నిరుద్యోగులతో డిప్యూటీ సీఎం భట్టి సార్ భేటీ అని చెప్పేసి హెడ్లైన్తో నేనైతే ఈ వీడియో చేస్తున్నా. సో దీనికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ డెబ్బై వేల పోస్టులకు అతి త్వరలో జాబ్ క్యాలెండర్ రాబోతుందనే చర్చల వార్తల నేపథ్యంలో ఈ వీడియోని చేసుకుంటా ఉన్నాము. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా విత్ ఇన్ త్రీ మినిట్స్లో కంప్లీట్ చేద్దాము. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మరి ఇక్కడ ఏంటిది అసలు విషయం ఏంటది అనేది చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ట్విట్టర్లో ఎక్స్లో మనకు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్న ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో చూడండి, వారంలో నిరుద్యోగులతో ఉప ముఖ్యమంత్రి భేటీ, ఈరోజు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో మాట్లాడడం జరిగింది అని చెప్పి. సో గతంలో ఒక ట్వంటీ డేస్ ముందు లైబ్రరీకి వచ్చారు సార్, వచ్చి త్రీ డేస్లో నేను సీఎంతో మాట్లాడి ఏదో ఒకటి చెప్తా అన్నారు. సో అక్కడ ఫెయిల్ అవ్వడం జరిగింది. సో మరి రేపు మీటింగ్ ఉన్న నేపథ్యంలో, రేపు సీఎం గారు మీటింగ్ ఉన్న నేపథ్యంలో మరి ఆ మీటింగ్ జరగడానికే స్టార్టింగ్లో ఏదో మనకు మాయమాటలు చెప్తున్నారా, నిజంగానే మరి భేటీ అయి అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్నిటికీ నోటిఫికేషన్ ఇవ్వాలి, ఏ పోస్టులకు ఇవ్వాలనే చర్చ జరుగుతుందా అనేది మనం వేచి చూడాలి. సో ప్రజాభవన్లో నిరుద్యోగులతో భేటీ, ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఉందని భట్టి గారు స్పా సానుకూలంగా స్పందించారు. సో నిరుద్యోగులు అందరూ కూడా సహకరించాలని మనవి. సో దేనికోసం సహకరించాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఓయూలో ఉన్న మీటింగ్కి సీఎం గారు అటెండ్ అవుతున్నారు కాబట్టి ఎలాంటి అడ్డంకులు సృష్టించకుండా ప్రోగ్రామ్ క్లీన్గా జరగాలి, ముందుకెళ్ళాలి, ఎలాంటి ఆటంకం లేకుండా దానికి సహకరించాలని చెప్పేసి ఇక్కడ ట్విట్టర్ వేదికగా అడగడం జరిగింది. సో మరి అడిగిరు, మన పిల్లలు సహకరిస్తారు. కానీ ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వారానికి కాబట్టి మరి అప్పుడు ఈ భేటీ అనేది ఉంటుందా లేదా భట్టి గారితో అనేది మనము అది పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్నగానే మిగిలిపోతుంది. సో కలిసిరా లేదా అనే దానికి సంబంధించి ఇక్కడ చూడండి, ఇది నిన్న కూడా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మనకు అద్దంకి దయాకర్ అన్న, అదేవిధంగా చనగాని దయాకర్, సో ఇద్దరు డిప్యూటీ సీఎం గారిని కలవడం జరిగింది. సో కలిసిన మాట అయితే వాస్తవమే. సో అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు అంటే వాళ్ళు చెప్తున్న పని చేస్తారా అనేది మనం ఊహించలేము. సో సమస్యలు పరిష్కరిస్తాము, వెంటనే సహకరించాలని చెప్తా ఉన్నారు. మరి చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ రాబోతున్న అంటే డెబ్బై వేల పోస్టులతో జాబ్ క్యాలెండర్ రాబోతుందని మనం భావిస్తున్నాం కదా. సో దీంట్లో ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ని పోస్టులు ఉన్నాయనే అంశాన్ని ఒకసారి చూస్తే, సో ఫ్రెండ్స్ ఇక్కడ ఓవరాల్గా మొత్తం డెబ్బై వేల పోస్టులకు మనకు జాబ్ క్యాలెండర్ ఇస్తారని మనం భావిస్తూ ఉన్నాం. సో ఇది డెబ్బై వేలు కాస్త ముప్పై వేలు కావచ్చు, లేదా యాభై వేలుగా కూడా మారవచ్చు. బట్ ఇప్పటికిప్పుడు గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ఇస్తే వీటన్నిటికీ జాబ్ క్యాలెండర్ ఇవ్వచ్చు, ఇచ్చే అవకాశం ఉంది. సో ఫస్ట్ చూస్తే జీపీఓ. సో మనకు జీపీఓకి పదివేలకు పైగా ఉన్న పోస్టులను ఊరిస్తూ ఊరిస్తూ ఎక్స్ విఆర్ఓ, అండ్ ఎక్స్ విఆర్ఏలకు రెండు సార్లు అవకాశం ఇచ్చారు. సో మీ ఇంకా ఆరు వేల పోస్టులు అయితే మిగిలినాయి. మరి ఆరు వేల పోస్టులు అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మనకు ఫిలప్ చేయడం జరుగుతుందా, లేకుంటే దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పేసి ఓన్లీ మూడు వేలు మాత్రమే ఫిలప్ చేస్తారా అనేది కూడా మనం ఊహించనీకి లేదు. బట్ నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది జీపీఓకి సంబంధించి. ఒకవేళ ఆరు వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే మాత్రం ప్రతి జిల్లాలో వందలలో పోస్టులు ఉంటాయి కాబట్టి సో ఎవరైతే మన గ్రామీణ ప్రాంతం నుంచి చదివే వాళ్ళం ఎక్కువ ఉంటాం కాబట్టి మనకు అద్భుత అవకాశం అనొచ్చు. అదేవిధంగా పవర్ సెక్టార్లో మనకు ఐదు వేలకు పైగా పోస్టులు ఉన్నాయి. తర్వాత గ్రూప్ త్రీ, సో గ్రూప్ త్రీలో రెండు వేలు, గ్రూప్ వన్లో ఐదు వందలు. సో గ్రూప్ వన్ గత నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే సో అప్పుడు జస్ట్ అరవై పోస్టులు పెంచారు. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వందల మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే సో వీరు ఏం చేశారంటే అరవై పోస్టులను పెంచి ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు సో ఇంకా ఏడు వందలు ఎనిమిది వందల పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని అడిగినాము. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్లో ఇంకో నాలుగు వందల నుంచి ఐదు వందల పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. సో దానికి తగినట్టుగా ఐదు వందలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. తర్వాత గ్రూప్ టూ ఫ్రెండ్స్, గ్రూప్ టూలో వెయ్యి ఇవ్వాలని మనమంతా కోరుకుంటున్నాం. సార్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే ఇంకా ఎక్కువ ఉంటాయి, రెండు వేల నుంచి మూడు వేలు ఉండొచ్చు. బట్ అన్ని పోస్టులు రిక్రూట్ చేయరు కాబట్టి మనకు వెయ్యి పోస్టులు అయితే కావాలి. తర్వాత డిప్యూటీ సర్వేయర్ వెయ్యి. సో ఈ సర్వేయర్కి సంబంధించి మనకు లైసెన్స్ సర్వేయర్లది నడుస్తూ ఉంది కదా, licence surveyors batch one training complete అయిపోయింది. సో బ్యాచ్ వన్ నడుస్తూ ఉంది. సో లైసెన్స్ సర్వేయర్లను లైసెన్స్గా ఇట్లా ప్రైవేట్గా తీసుకోకుండా రిక్రూట్ చేయాలని కోరుకుంటున్నాం. తర్వాత డిఎస్సి, సో ఈ డిఎస్సిలో పన్నెండు వేల ఖాళీలు ఉన్నాయి. సో దీంట్లో మరి అప్పుడు మెగా డిఎస్సి అని చెప్పారు, ఇరవై ఐదు వేలకు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్లో. ఈ మెగా డిఎస్సి ఇవ్వకుండా ఏం చేశారంటే ఫ్రెండ్స్, ఇక్కడ మెగా డిఎస్సి లేకుండా ఆల్రెడీ గత ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేల పోస్టులకు మరొక ఆరు వేలు కలిపి పదకొండు వేల పోస్టులకు మనకు ఎగ్జామ్ పెట్టడం జరిగింది. సో అప్పుడు వాయిదాని అడిగాము, సో వాయిదా కూడా ఇవ్వలేదు. సో ఇది డిఎస్సికి సంబంధించి పన్నెండు వేల పోస్టులకు అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఆ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో పదిహేను వేల పోస్టులు. సో దీంట్లో ఎస్ఐ వచ్చేసి పన్నెండు వందలు, మిగతా పోస్టులు వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్కి ఉన్నాయి. సో కనీసం రెండు సంవత్సరాలకు ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ అనేది జరగడం ఆనవాయితీ. కానీ ఈ మధ్యకాలంలో ఇప్పటికే త్రీ ఇయర్స్ పైన అయిపోయింది రిక్రూట్మెంట్ జరగక. కాబట్టి వెంటనే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్న దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటి. ఆ తర్వాత గురుకులాల్లో టీచర్ పోస్టులకు సంబంధించి ఆరు వేలు. సో దీంట్లో ఎస్జిటి, పీజీటీ ఈ విధంగా డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత ఉన్నత విద్యలో డిగ్రీ లెక్చరర్, జూనియర్ లెక్చరర్ కూడా పదిహేను వందల వరకు పోస్టులు ఉన్నాయి. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఇక్కడ forest beat officer, సో ఇది ఆల్రెడీ రావాల్సిన నోటిఫికేషన్ రాలేదు, జాబ్ క్యాలెండర్ అనేది పూర్తిగా అమలు కాలేదు కాబట్టి రాలేదు. సో దాంతోపాటు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, సో ఇది గ్రూప్ టూ క్యాడర్లో ఉంది. తర్వాత అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్, ఇది గ్రూప్ వన్ క్యాడర్లో ఉంది. సో వీటి మూడు క్యాడర్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఈ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ఈ నోటిఫికేషన్ మనము ఆశించవచ్చు. తర్వాత విద్యుత్ శాఖలో నాలుగు వేలు, సో అంగన్వాడీలో పద్నాలుగు వేలు అయితే ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో పద్నాలుగు వేలు ఫిలప్ చేస్తారా, పదివేల వరకు ఫిలప్ చేస్తారా అనేది మనము చెప్పలేం. బట్ కనీసం పదివేల పైన అంటే పదివేల పోస్టులతో అయితే మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు టైం ఉండదు కాబట్టి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మనము క్రాక్ చేయాలంటే ఇప్పటి నుంచి ప్రిపరేషన్లో ముందుండాలి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నోటిఫికేషన్ కోసం ఉద్యమిస్తూనే ప్రిపరేషన్ కూడా పక్కకు పెట్టకుండా మీరైతే ముందుకెళ్ళాలని నేను ఆశిస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు అద్దంకి దయాకర్ అన్న ట్విట్టర్లో పెట్టిన ఈ పోస్ట్ నేపథ్యంలో మనమైతే ఈ వీడియో చేసుకున్నాం. సో వీడియో కింద నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఆర్ఎస్ ట్యుటోరియల్ యూట్యూబ్ ఛానల్ ఉంది, సో దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీంతోపాటు ఫ్రెండ్స్ కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను, సో దీంట్లో జాయిన్ అవ్వండి. సో ఏదన్నా కానీ current affairs కానీ ఏదైనా న్యూస్ ఉంటే ఎప్పటికప్పుడు మనమైతే అప్డేట్ చేసి అక్కడ పెడతా ఉంటాము. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో. సో మళ్ళీ ఓయూలో సీఎం గారి మీటింగ్ తర్వాత మళ్ళీ కలుసుకుందాం. So thank you very much. జై హింద్. చేయండి.